Welcome అండి, welcome again. Thank you so much for attending this live, so giving your time. So I wish this time would be great. So yes, మనం అందరం మన పిల్లలు మనకన్నా మంచిగా ఉండాలని కోరుకుంటాం maximum. Yes, so how many of you agree with this? Please type yes in the box. Yes, so maximum పేరెంట్స్గా మనం మారినప్పటి నుంచి, మనం పేరెంట్స్గా అయినప్పటి నుంచి మనం మన పిల్లలు మనకన్నా మంచిగా ఉండాలని కోరుకుంటాం. ప్రతి పేరెంట్స్, ఈ మన ముందు తరం అవ్వచ్చు, అంత ముందు జనరేషన్, నెక్స్ట్ జనరేషన్ అయినా కూడా ప్రతి పేరెంట్స్ ఇలానే అనుకుంటారు. కాకపోతే జనరేషన్ మారే కొద్దీ పిల్లలు మనం మామూలుగా నెక్స్ట్ నెక్స్ట్ వచ్చే కొద్దీ, ఇంతకుముందు ఎయిటీస్లో అసలు పేరెంట్స్తో మాట్లాడాలంటే భయపడేవాళ్ళు. నెక్స్ట్ నైంటీస్ కిడ్స్ ఉన్నప్పుడు కిడ్స్ కొంచెం ఫ్రెండ్లీగా, కొంచెం భయంతో మిక్స్డ్గా ఉండేది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు పిల్లలు చాలా ఫ్రెండ్లీగా ఉంటున్నాం. అది మనం పేరెంట్స్ కూడా ఫ్రెండ్లీగా ఉంటున్నాం, పిల్లలు కూడా అంత ఫ్రెండ్లీగా మనతో మూవ్ అవ్వగలుగుతున్నారు. అయినా కూడా మనకి వాళ్ళకి మధ్యలో చాలా బ్యారియర్స్ వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? సో ఎలా దాన్ని మనం ఫుల్ఫిల్ చేయొచ్చు? సో ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు చాలా న్యూసెస్ వింటున్నాం, చిన్న చిన్న వాటికే పిల్లలు చాలా హర్ట్ అయిపోవడం. సో చిన్న విషయాలకే వాళ్ళు చాలా దూరం ఆలోచించి చాలా రాంగ్ డెసిషన్స్ తీసుకోవడం, వాళ్ళు డెసిషన్ మేకింగ్లో వాళ్ళకి ఇబ్బంది కావడం, లేదు మార్క్స్ రావడం లేదు అనో, లేదు ఎన్నో విషయాల గురించి వాళ్ళు తప్పుడు డెసిషన్ తీసుకోవాల్సి వస్తుంది, ఆర్ తప్పుడు మార్గంలో వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. సో అదే మనం చిన్నప్పటి నుంచి వాళ్ళకి మంచి విధంగా వాళ్ళకి వాళ్ళలో మంచి సీడింగ్స్, లైక్ మంచి కాన్ఫిడెన్స్ అవ్వచ్చు, లోయెస్ట్ని ఓవర్కమ్ చేయడం అవ్వచ్చు, ఆర్ వాళ్ళ ఎమోషన్ని ఎక్స్ప్రెస్ చేయడంలో అవ్వచ్చు, ఆర్ ఇలాంటివి ఎన్నో, లైక్ ఎంపతి అంటే లైక్ పక్కన వాళ్ళు అసలు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, మనం ఎలా వాళ్ళని మనం దాన్ని అండర్స్టాండ్ చేసుకోవాలి అన్నది చాలా విధాలుగా మనము పిల్లలకి నేర్పించవచ్చు. సో పిల్లలు ఇప్పుడు ఓవర్ ఎగ్జైట్మెంట్ అవ్వచ్చు, లేదు ఓవర్ ప్యాంపరింగ్ వల్ల కూడా పిల్లలు మామూలుగా ఎక్కడ ఎలా ఎప్పుడు ఎలా చెయ్యాలి, ఎలా ఉండాలి అన్నది కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో ఇది నేను గమనించాను. అండ్ ఇది నేను ఒకప్పుడు over pampering and over parenting వల్ల నేను సఫర్ అయ్యాను. సో నేను నా వీక్ పాయింట్ ఎక్కడైతే నేనేమేమి సఫర్ అయ్యానో, సో దాన్ని ఇంకా చాలా మందిలో చూడడం వల్ల, సో why can't, ఇప్పుడు నేను ఓవర్కమ్ అయ్యాను కదా అవన్నీ, so why can't I help kids in those things అన్నట్టు నేను స్టార్ట్ చేసింది నా నీచ్. అది నాకే తెలియడం లేదు, నాకే తెలియదు కూడా అది నాలో అంతగా ఇదయ్యింది అన్న విషయం. కాకపోతే నేను దాని గురించి పిల్లలకి నార్మల్గా నా చుట్టుపక్కల పిల్లలకి కావచ్చు, నా పిల్లలకి కావచ్చు, అలా నేను చెప్పుకుంటూ ఉండేదాన్ని. కాకపోతే ఎప్పుడైతే నేను మామూలుగా డిజిటల్ మహిళలో జాయిన్ అయ్యాక, మేడంతో వన్ టు వన్ అయ్యాక, సో అలా జాయిన్ అయ్యాక కానీ నాకు తెలియలేదు ఇదే నా మెయిన్ ఇదవుతుంది అన్నట్టు. సో నేనే దీన్ని కెరియర్గా తీసుకుంటా అన్న విషయం కూడా నేను ముందు గమనించలేకపోయాను. సో నార్మల్గా చెప్తున్నాను కదా పిల్లలు, సో మనం ఫేస్ చేసింది ఇంకొకరు ఫేస్ చేయకూడదు అన్నట్టే ఉన్నానే కానీ దీన్నే నేను పది మందికి సర్వీస్గా చేయగలను అన్నది నాలో బయట తీసుకొని వచ్చింది డిజిటల్ మహిళ. Thank you so much ma'am.
సో డిజిటల్ మహిళ అనేది చాలా పెద్ద platform and the best platform as of now. I have gone through many. కాకపోతే చాలా కోర్సెస్ చాలా చేశాను, చాలా అంటే నా హిస్టరీ చాలా ఉందిలేండి. So when we go through each other నేను అది మీకు ఇంకోసారి ఎప్పుడైనా షేర్ చేస్తాను. సో అలా నా ఎక్స్పీరియన్సెస్ కావచ్చు, నేను ఏమేమి గో త్రూ అయ్యాను, నా పెయిన్ పాయింట్స్ ఎక్కడెక్కడి నుంచి నేను ఏమేమి నేర్చుకున్నాను, సో అవి నాకు ఇప్పుడు ఎలా హెల్ప్ అవుతున్నాయి, దీన్ని నేను దాన్ని ఎలా ఓవర్కమ్ అయ్యాను, సో ఇవన్నీ కూడా నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది ఇప్పుడు నా ఈ జర్నీలో. సో ఇలా నేను చాలా కోర్సెస్ చేయడం, దాన్ని కన్సిస్టెన్సీగా చేయలేకపోవడం, సో నా మీద నాకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేకపోవడం, తర్వాత లో ఎస్టీమ్ ఫీల్ అవ్వడం, లేదంటే ఒక బాడీ షేమింగ్ అవ్వచ్చు, ఇంకా చాలా చాలా ఉండేటివి నాకు. సో ఎప్పుడైతే నేను నాకు స్కిల్ నేర్చుకున్నాను, నాలో ఎప్పుడు శక్తి వచ్చిందో అప్పుడు ఆటోమేటిక్గా నేను దాన్ని అంతా ఓవర్కమ్ అవ్వగలిగాను. అండ్ చాలా విషయాలు నేర్చుకున్నాను, తెలుసుకున్నాను. సో ఇలా నేను తెలుసుకున్నది చాలా లేట్గా తెలుసుకున్నాను. మ్యాక్సిమం చెప్పాలంటే ఆఫ్టర్ మ్యారేజ్ తెలుసుకున్నాను అనుకోవచ్చు, డిజిటల్ మహిళ జాయిన్ అయ్యాక తెలుసుకున్నాను అనుకోవచ్చు. కాకపోతే అది ముందు కూడా కొంచెం కొంచెంగా తెలుసుకుంటూ వచ్చా. ఆ మెచ్ అంటే ఇప్పుడు మన ఏజ్తో పాటు చదువుతో పాటు మనకి మెచ్యూరిటీ రాదండి. మనం మనలో ఎంత బాగా మనం సీడింగ్స్ ఎంత బాగా చేసుకుంటున్నామో దాన్ని బట్టే మనకి మంచి మెచ్యూరిటీ వస్తుంది. సో ఇప్పటికీ నేను చాలా విషయాల్లో డిపెండెంట్ అయ్యేదాన్ని కొన్ని రోజుల ముందాక కూడా. సో ఇప్పుడు దాన్ని మెల్లమెల్లగా ఓవర్కమ్ అవ అవుతూ వస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఓవర్ పేరెంటింగ్ వల్ల కూడా పిల్లలకి చాలా డిపెండెన్సీ వచ్చేస్తుంది. అది నేను మా పిల్లల్లో అది లేకుండా వాళ్ళని ఇండిపెండెంట్గా మ్యాక్సిమం చేయడానికి ట్రై చేస్తున్నాను. ఇక్కడ చాలామందికి తెలుసు మా పిల్లలు ఏమేమి చేస్తూ ఉంటారనేది. సో మనం ఏదైతే పెయిన్ పాయింట్స్ మనం ఫేస్ చేసామో నెక్స్ట్ జనరేషన్కి అది పాస్ ఆన్ చేయకుండా వాళ్ళలో ఇంకా మంచిగా ఎలా తీసుకురావాలి అనేది మనము నేను ట్రై చేస్తున్నాను అనమాట. ఆ ఈ జర్నీని మన శుభోద. సో శుభోద అనేది ఎక్కడ స్టార్ట్ అయింది? సో మన మేడంతో మాట్లాడాక వన్ టు వన్లో నాకు సో ఇప్పుడు చాలామంది గమనిస్తున్నాం కదా, చుట్టుపక్కల పేరెంట్స్ని రెస్పెక్ట్ లేకుండా మాట్లాడడం కావచ్చు, ఆర్ బయట వేరే వాళ్ళని కూడా ఉన్న వాళ్ళని ఫ్రెండ్స్తో అవ్వచ్చు, లేదంటే కొలీగ్స్తో అవ్వచ్చు. సో చాలా సెల్ఫ్ బులీయింగ్ అవ్వచ్చు, సో రెస్పెక్ట్ ఇచ్చుకోవడంలో అవ్వచ్చు. సో ఇలా చాలా ఫేస్ చేస్తున్నారు. లైక్ మార్క్స్ రాకపోతే దానికి ఫీల్ అయిపోవడం. మొన్న ఏదో వీడియోలో చూస్తే మన మార్క్స్ వచ్చిన దాంట్లో సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ ఎయిటీ ఫైవ్ నైంటీ వచ్చినా కూడా ఏడుస్తున్నారు. అసలు నేనైతే నాకు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వస్తేనే నేను గంతులేస్తున్నాను నేను. సో అలాంటి ఇది ఉన్నప్పుడు పిల్లలు ఇప్పుడు ఇంకా అలా ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నారు. సో అట్లా వాళ్ళు దాని నుంచి ఎలా ఓవర్కమ్ అవ్వాలి, ఫెయిల్యూర్ని ఎలా ఓవర్కమ్ అవ్వాలి, సో ఇలాంటివన్నీ కూడా మనకి శుభోదాలు మనం నేర్పిస్తాం. సో దానికి వాళ్ళకి story telling రూపంలో అవ్వచ్చు, లైక్ లైవ్ ఎగ్జాంపుల్స్ అవ్వచ్చు, వాళ్ళకి worksheets, role playing, so ఇలాంటివి చాలా చేస్తూ మనకి శుభోదాలు వాళ్ళకి నేర్పించడం జరుగుతుంది. సో వాళ్ళకి ఎలా ఏ విషయము ఎలా తీసుకోవాలి, సో ఎలాంటి విషయం వచ్చినా అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా దాంట్లో నుంచి వాళ్ళు ఎలా దాన్ని ఓవర్కమ్ అవ్వి దాంట్లో నుంచి వాళ్ళు ఏం లెసన్స్ తీసుకొని ఎక్స్పీరియన్స్ తీసుకొని నెక్స్ట్ లెవెల్కి ఎలా వెళ్ళాలి, సో ఎలాంటి వాళ్ళు ఎలా మాట్లాడాలి, ఎలా ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా అది ఎలా ఫేస్ చేయాలి. సో మెయిన్గా వాళ్ళ will power, strong will పవర్ని బిల్డ్ చేయడానికి హెల్ప్ అవుతుంది. సో ఇలాంటి ఎన్నో విషయాలు మనము మన శుభోదాలు మనం వాళ్ళకి నేర్పిస్తాం జరుగుతుంది. సో ఇది ఎవరికి నేర్పిస్తున్నాను అంటే ప్రీ టీన్స్. ఎందుకంటే ఇప్పుడు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే మనము వాళ్ళకి అన్నీ నేర్పించగలిగితే, వాళ్ళలో ఆ సీడింగ్స్ అనేవి చేయగలిగితే, అది వాళ్ళు పెరిగే కొద్దీ వాళ్ళతో పాటు ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ అవ్వచ్చు, అన్నీ కూడా వాళ్ళతో పాటు వాళ్ళు ఎక్స్పీరియన్స్ అవుతూ వాళ్ళు దాన్ని ఓవర్కమ్ అవుతూ ఉంటారు. సో ఇలాంటివన్నీ కూడా మనం శుభోదాలో నేర్పిస్తూ ఉంటాం. ఇంకా శుభోదాలో మనకి శుభోద అంటేనే అది సాంస్క్రిట్ వర్డ్. ఆ షూ అంటేనే మంచి, బోధ అంటే చెప్పడం. సో వాళ్ళల్లో మంచిగా చెప్పడం, వాళ్ళకి మంచిగా నేర్పించడం. సో మన పేరెంట్స్గా మనమే చాలా విషయాలు చెప్తూ ఉంటాం. మనం చెప్తాము, మనకు టైం ఉన్నప్పుడు చెప్తాము, మనకి టైం లేకపోయినా మనం టైం కుదుర్చుకొని చెప్తాం. కానీ కొంతమంది పిల్లలు వాళ్ళ పేరెంట్స్ చెప్పింది వినకపోవచ్చు. అది అక్కడ వాళ్ళ ఫ్రెండ్లీనెస్ అవ్వచ్చు, ఆర్ పేరెంట్స్ అక్కడ వాళ్ళని గట్టిగా చెప్పలేకపోవచ్చు, ఆర్ చెప్పినా వినక వినకపోవచ్చు, ఆర్ మనకి ఫ్యామిలీగా మన పేరెంట్స్గా ఉన్నప్పుడు పిల్లలు కొంతమంది దాన్ని రిసీవ్ చేసుకోలేకపోవచ్చు. అదే ఒక బ్యారియర్. నేను శుభోదాగా మీ మధ్యలో, అంటే లైక్ పేరెంట్కి చైల్డ్కి మధ్యలో మీకు పిల్లలకి ఏం చెప్పాలనుకుంటున్నారో, ఎలా చెప్పాలనుకుంటున్నారో మీకు ఒక బ్యారియర్గా ఉండి నేను మీకు పిల్లలకి నేర్పించడం జరుగుతుందన్నమాట. సో పిల్లల్లో మనం ఫస్ట్ అనలైజ్ చేసి పిల్లల్లో ఏమి కావాలి, వాళ్ళల్లో ఎలాంటి విషయాలు వాళ్ళు నేర్చుకోవాలనుకుంటున్నారు. సో ఇలాంటి స్పెషల్ సెక్షన్స్ ఉంటాయి, లేదు నార్మల్గా గ్రూప్ సెషన్స్ ఉంటాయి. సో ఇట్లా మీకు ఎలాంటి ఇది కావాలి, లేదు మీరు ప్రజెంట్ ఇక్కడ ఎంతమంది ప్రీటీన్స్ వాళ్ళ పేరెంట్స్ ఉన్నారండి, like six to twelve years, ఇక్కడ చాట్ బాక్స్లో బెటరా అండి. So thank you so much అండి రేవతి గారు. అండ్ ఎస్, అలాగా కొంచెం ఆలోచించి, సో ఇక్కడ మనకి మనం అనుకుంటాం పేరెంట్స్గా మనము చాలా చేస్తున్నాం, చాలా ట్రై చేస్తున్నాం, చాలా విషయాలు చెప్పాలనుకుంటున్నాం, కానీ పిల్లలు వినడం లేదు. సో ఇప్పుడు మనము అనుకుంటాం లైక్ ఇంటి వైద్యం ఇంటికి పట్టదు అన్నట్టు. సో నేను ఇంతగా అందరికీ చెప్తున్నా, మా వాళ్ళు చెప్తున్నా, మా వాళ్ళు కొన్నిసార్లు వింటారు, కొన్నిసార్లు వింటారు, ఎందుకంటే పిల్లలండి వాళ్ళంతే. సో అలాగా పిల్లలు చాలామంది ఉన్నారు, ఒక్కొక్కసారి వింటారు, ఒక్కొక్కసారి వినరు. అదే నేను చెప్పినప్పుడు వినరు, పక్కన ఎవరన్నా చెప్పినప్పుడు వింటారు, ఎందుకంటే వాళ్ళు టీచర్స్ కాబట్టి, ఆర్ వాళ్ళకంటూ వాళ్ళ వాళ్ళ మధ్య రిలేషన్షిప్ అలాంటిది కాబట్టి. సో అలా మీరు పేరెంట్గా మీరు చెప్పినప్పుడు వినకపోయినా, లేదంటే ఓకే మన మాట వినడం లేదు, లేదా ఇంకెవరైనా చెప్పితే బాగుంటుంది అన్నట్టు ఎవరైనా ఉన్నారంటే, సో డెఫినెట్గా మన శుభోదాలు అది నేను మీకు ఫుల్ఫిల్ చేస్తానండి. సో అలాగా చాలామంది పిల్లలు ఇంట్లో ఒక రకంగా బయట ఒక రకంగా ఉంటారు. మనం చెప్పినంతసేపు మంచిగా వింటారు, అన్నీ ఓకే అంటారు, అన్నీ చేస్తామంటారు. కానీ బయటికి వెళ్ళంగానే వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు ఉన్నప్పుడు ప్రియర్ ప్రెషర్, అంటే ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు వాళ్ళతో ఎలా ఉండాలో వాళ్ళు ఏం చేస్తున్నా అదే చేసేసుకుంటూ వస్తారు. అంటే అక్కడ వాళ్ళకి వాళ్ళ డెసిషన్ వాళ్ళు తీసుకోవడానికి, వాళ్ళ డెసిషన్ మీద వాళ్ళు ఉండడానికి తెలియడం తెలియకపోవడం వల్ల అలా వాళ్ళు ఉండొచ్చు. సో అలాంటి సిచ్యువేషన్లో కూడా వాళ్ళు ఎలా ఫేస్ చేయాలి, ఎలా చెయ్యాలి, ఏం చెయ్యాలి, ఎలా డెసిషన్ తీసుకోవాలి. సో కొంతమంది ఉంటామండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను కూడా చిన్నప్పటి నుంచి చాలా డిపెండెంట్, చాలా అంటే ప్రతి చిన్న విషయం కూడా మా అమ్మగారే మాకు చేసేవాళ్ళు. సో ఇప్పుడు వన్స్ కొంచెం కాలేజ్ కాలేజ్ దాకా కూడా నేను అలానే ఉండేదాన్ని. కాలేజ్ నుంచి బయటకు ఒక్కసారిగా సొసైటీలోకి వచ్చాక ఏం చేయాలి, ఎలా చేయాలి, ఒక చిన్న డెసిషన్ తీసుకోవాలంటే కూడా ప్రతిదీ నేను మా అమ్మకి ఫోన్ చేసి కాల్ చేసేదాన్ని.
కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో అది కరెక్ట్ కాదు. వాళ్ళ డెసిషన్ వాళ్ళే తీసుకునేలాగా ఉండాలి. సో నేను స్ట్రగుల్ అయినాను, చాలా స్ట్రగుల్ అయ్యాను. ఇప్పుడిప్పుడు కొంచెం మారుతూ వచ్చాయి. ఇప్పటికీ ఆల్మోస్ట్ నేను ఓవర్కమ్ అయిపోయాను. కాకపోతే కొంచెం ప్రొఫెషనల్గా ఇప్పుడు నేను కొత్తగా వస్తున్నాను కాబట్టి డౌట్స్ ఉన్నప్పుడు ఫ్రెండ్స్ని అడుగుతాను, అంతా ఉంటుంది. కానీ మ్యాక్సిమం నేనే నా డెసిషన్ తీసుకునేకి అలవాటు పడిపోయాను. కాకపోతే ఆ ఇనిషియల్ స్టేజ్లో ఎంత ఇబ్బంది పడ్డాను అనేది అది పెయిన్ పాయింట్ నాకు. సో అలాంటి పెయిన్ పాయింట్స్ పిల్లలు తీసుకోకూడదు, నెక్స్ట్ వచ్చే జనరేషన్ అలా ఉండకూడదు. సో ఇలాంటివన్నీ కూడా నా పెయిన్ పాయింట్స్ని పక్కన వాళ్ళకి ఆ పెయిన్ పాయింట్ లేకుండా చెయ్యాలి అన్నది నా మెయిన్ ఉద్దేశం. సో అలాగా మనము పిల్లల్లో చిన్నప్పుడు ఏదైతే మనము చేస్తామో, మనం చిన్నప్పుడు ఏదైతే వాళ్ళకి నేర్పిస్తామో అదే వాళ్ళు అలవాటు చేసుకుంటారు. ఇక్కడ మెయిన్గా ఇంకోటి ఏమంటే మనం చెప్పడం కాదు, యాక్చువల్గా మనం చెయ్యాలి. ఎందుకంటే పిల్లలు మనని మోడలింగ్ చేస్తారు. మీరు చిన్నప్పుడు ఎప్పుడైనా చూసారంటే పిల్లలు మనము ఎలా నడుస్తాము అన్నది, అవ్వ ఎలా నడుస్తుంది అంటే వాళ్ళు చేసి చూపిస్తారు, కుంటుకుంటూ నడవడము అలాగా. లేదు ఎలా దగ్గుతారు అంటే అలా దగ్గు చూపిస్తారు. సో వాళ్ళకి చిన్నప్పటి నుంచే వాళ్ళకి మోడలింగ్ అనేది అలవాటు అయిపోతుంది. ఇంకొక విషయం, మనం మెయిన్గా పేరెంట్గా మనము పేరెంట్స్గా అవ్వగానే మనకేమైనా ఎక్స్పీరియన్స్ ఉందా, మనం చదువుకున్నామా మన పిల్లల్ని ఇలా ఉండాలి అలా ఉండాలని? మనం ఎప్పుడు కానీ ఎక్కడ మనము చదువుకోలేదు, లేదంటే తెలుసుకోలేదు. మనము మన పేరెంట్స్ని అవ్వచ్చు, మనం ఎక్స్పీరియన్స్ అయిన దాన్ని అవ్వచ్చు, లేకపోతే మనము ఎవరైనా చూసి అవ్వచ్చు. సో ఇలాగ మనము వాళ్ళని మోడలింగ్ చేస్తున్నాం. కొన్ని విషయాలు మనం మార్చుండొచ్చు. సో మనం చదువు అలా అనిపించింది కదా, మనం దాన్ని ఓవర్కమ్ అవ్వాలి అని మనం దాన్ని మార్చుకో ఉండొచ్చు. కాకపోతే కొన్ని విషయాలు అలానే ఫాలో కూడా అవ్వచ్చు, అది మనకు మంచి విషయం అయితే మనం ఫాలో అవుతుంటాం. సో ఇలాగా మనం పేరెంటింగ్లో కూడా మన స్టైల్స్ మనం కాపీ కొడుతూ ఉంటాం. సో అలాగే పిల్లలు కూడా వాళ్ళు పక్కన వాళ్ళని చూసి, లేదు మనం చేసేదాన్ని చూసి వాళ్ళు ఫాలో అవుతారు. అంతేగాని మనం చెప్పినంత మాత్రాన, లేదు మనం అరిచినంత మాత్రాన వాళ్ళు దాన్ని చెయ్యరు. సో ఎప్పుడైనా పిల్లలకి ఏమైనా చెప్పాలన్నా, వాళ్ళని ఏమైనా చెయ్యాలి అంటే ఫస్ట్ మనం అది చెయ్యాలి. సో మనం ఏదో చేసుకుంటూ వాళ్ళని ఏదో చేయమంటే వాళ్ళు అది చెయ్యరు యాక్చువల్గా. సో ఇలాగా అలా ఉన్నా కూడా వాళ్ళు ఎలా చేసుకోవాలి, సో వాళ్ళ ఏజ్ వేరు, మన ఏజ్ వేరు, మన వర్క్ వేరు, వాళ్ళ వర్క్ వేరు, ఇలాంటివన్నీ డెసిషన్స్ కూడా వాళ్ళని ఎలాగా అన్నది మన శుభోదాలో మనం నేర్పిస్తూ ఉంటాం పిల్లలకి. సో బయట వాళ్ళు ఎలా ఉండాలి, ఎలా బిహేవ్ చేయాలి, సో వాళ్ళ స్ట్రాంగ్ మైండ్ సెట్, వాళ్ళ స్ట్రాంగ్ రూట్స్ ఇప్పుడు వాళ్ళు ఎలాగా ఉండాలి అనేది మనము ఇప్పటి నుంచి ఈ ఏజ్ నుంచే వాళ్ళు ఏ స్కిల్ నేర్చుకుంటే వాళ్ళకి ఎలా యూజ్ అవుతుంది, సో వాళ్ళ క్యారెక్టర్ డెవలప్మెంట్ ఎలా చేయొచ్చు. వాళ్ళు ఇప్పుడు మనం ఎంత చదువుకున్నాం అనేది కాదు కదా, మనం ఎంత చదువుకున్నా మన క్యారెక్టర్ బేస్ మీదే మనం ఏంటనేది మనం చెప్తాం. ఎవరైనా సరే మన పెద్దవాళ్ళు అవ్వచ్చు, లేదా మనని ఎవరైనా పలానా వాళ్ళు ఇప్పుడు హేమప్రియ అంటే ఎలా అంటారు, ఓకే మంచిగా మాట్లాడతారు, వారు మంచిగా చెప్తారు, లేదు ఇలాంటి విషయాలు మాట్లాడతారు, ఇలాంటి పనులు చేస్తారు అని మాట్లాడతారు. కానీ మార్క్స్ అనేది ఎప్పుడైనా ఒకసారి మాట్లాడచ్చు. ఇప్పుడు నా టెన్త్ మార్క్స్, నా ఇంటర్ మార్క్స్ ఇప్పుడు మాట్లాడుకోరు కదా. So marks is also a part, but that not the life అన్న విధంగా వాళ్ళకి చెప్పడం కావచ్చు. సో ఇలాంటి ఎన్నో విషయాలు పిల్లలతో షేర్ చేయడం జరుగుతుంది, వాళ్ళతో దాన్ని చేయించడం ఉంటుందన్నమాట మన శుభోదాలు. అండ్ ఇంకేమంటే మనము పిల్లల కోసం ఎన్నో చేస్తూ ఉంటాం. ఎస్పెషల్లీ ఇప్పుడున్న పిల్లల్లో పిల్లలకి పేషెన్స్ పేషెన్స్ అనే వర్డ్ డిక్షనరీ లేకుండా అయిపోయింది. ఎందుకంటే అన్నీ ఇన్స్టెంట్ అయిపోయింది. ఇప్పుడు ఇది అడిగారా వెంటనే వాళ్ళకి అన్నీ ఇచ్చేయాలి, ఇప్పుడు ఇది చేశారా వెంటనే వాళ్ళు అది చేసేయాలి, అనుకున్నారా అయిపోతుంది, అనుకున్నారా చేసేయాలి. సో అలా కాకుండా మనకి ఒకప్పుడు ఉండేటివి ఉన్న అనుకోవాలి, ఉన్న కావాలి అంటే మనము చిన్నప్పటి నుంచి ఏదైనా అడిగి దానికి కొన్ని రోజులు తీసుకునేవాళ్ళు. ఆ కొన్ని రోజులు దేనికోసము, అది వాళ్ళు కొనిచ్చడానికి అమౌంట్ అయినా I mean amount చేర్చడానికైనా అవ్వచ్చు, ఆర్ ఇంకేదైనా రీజన్ కూడా అవ్వచ్చు. కానీ ఆ వెయిట్ చేసే దాంట్లో ఉన్న ఇది ఇప్పుడు పిల్లల్లో వాళ్ళకి అసలు తెలియడం లేదు. ఎందుకంటే వాళ్ళకి వెయిట్ వెయిట్ చేయడం అనే ఆ ఎసెన్సే లేకుండా పోయింది. సో ఎక్కడైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళినా సరే, లేదంటే ఎక్కడైనా ఎయిర్పోర్ట్లో అవ్వచ్చు, లేదంటే ఎక్కడైనా వెయిట్ చేయాలి అంటే they can't SIT silent. ఎంత ఎంతసేపు మా, ఇంకా ఎంతసేపు మా, ఆ టైంని వాళ్ళు ఇంకెక్కడైనా యూటిలైజ్ చేసుకోవచ్చు అన్న విధంగా కూడా వాళ్ళకి ఆలోచన రప్పించగలుగుతుంది మన శుభోద. సో శుభోదాలో మనకి ఎన్నో విధాలుగా ఎన్నో స్కిల్స్ నేర్పిస్తున్నాం వాళ్ళకి, ఎన్నో బీజం అంటే సీడ్స్ వాళ్ళకి నాటుతాం. సో ఇట్లా example self confidence, empathy, like time management, emotional intelligence and ఇంకా వాళ్ళకి వన్ సెకండ్ సో గ్రాటిట్యూడ్. వాళ్ళకి ఇప్పుడు గ్రాటిట్యూడ్ అనే మాట వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళు ఎంత బ్లెస్డ్గా ఉన్నారన్న విషయం కూడా వాళ్ళకి తెలియకుండా ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ అయిపోతున్నాయి. సో వాళ్ళు చాలా ఎక్స్పెక్టేషన్స్తో ఉంటున్నారు. సో ఇలా చాలా జరుగుతున్నాయి అన్నమాట. సో ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి మనము శుభోదాలో వాళ్ళకి నేర్పిస్తూ ఉంటాం. సో మన శుభోదాలో ఈ సమ్మర్ కోసం పిల్లలకి లెవెన్ డేస్ కోర్స్ అనేది మనం లాంచ్ చేస్తున్నాం. So this is the batch one course. So ఈ బ్యాచ్ వన్ లెవెన్ డేస్ ఉంటుంది. దీంట్లో సెల్ఫ్ అవేర్నెస్ ఉంటుంది, ఎమోషనల్ ఎక్స్ప్రెషన్ ఉంటుంది, అండ్ మైండ్ఫుల్ వాళ్ళకి గ్రాటిట్యూడ్ ఉంటుంది, పాజిటివ్ సెల్ఫ్ టాక్ ఉంటుంది. సో ఇవన్నిటి వల్ల కూడా వాళ్ళకి కాన్ఫిడెన్స్ లెవెల్ అవ్వచ్చు, వాళ్ళు ఎంతవరకు వాళ్ళు బ్లెస్డ్ అనే విషయం వాళ్ళకి తెలుస్తుంది. సో ఇలాగా peer pressure, so peer pressure అవ్వచ్చు, పియర్ కైండ్నెస్, తోటి వాళ్ళతో ఎలా ఉండాలి, వాళ్ళు ఎలా ప్రెషర్ చేసినా మనం అంటూ మన సెల్ఫ్ కంట్రోల్ ఏంటి అన్న విషయం కూడా వాళ్ళకి అలవాటు అవుతుందన్నమాట. సో అలాగా వాళ్ళకి డెసిషన్ మేకింగ్ స్కిల్స్, ఇది మెయిన్ యాక్చువల్గా పిల్లలకి. సో ఇప్పటి నుంచి వాళ్ళ డెసిషన్ మేకింగ్, వాళ్ళు ఏం గోల్ సెట్ చేసుకోవాలి, వాళ్ళు ఏమి చెయ్యాలి, ఏ మూమెంట్లో ఎలా చేసుకోవాలి, సో ఏ సిచ్యువేషన్లో ఎలా ఉండాలి, ఇలాంటివన్నీ కూడా మనకి డెసిషన్ మేకింగ్లో వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఇవన్నీ కూడా మనము శుభోదాలో మనం నేర్పించడం జరుగుతుంది మన లెవెన్ డేస్ కోర్స్లో. సో ఇది మనకి రేపు మండే అంటే ఫిఫ్త్ మే మే ఫిఫ్త్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఎవ్రీడే ఒక్కొక్క సబ్జెక్ట్ మీద మనము చెప్పడం జరుగుతుంది. సో అదేవిధంగా దీంట్లో మనము వాళ్ళకి మెయిన్గా ఎమోషనల్స్, ఫీలింగ్స్, కాన్ఫిడెన్స్, గ్రాటిట్యూడ్ ఇవన్నీ కూడా వాళ్ళకి వాళ్ళకి అట్లీస్ట్ వాళ్ళకి ఇంట్రడక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే లెవెన్ డేస్లో మనం వాళ్ళని ఫుల్ ఫ్లెజ్డ్గా మారుస్తాము అంటే అది ఊరికే మాటే అవుతుంది కానీ అది నిజం కాదు. వాళ్ళు దాన్ని ప్రాక్టీస్ చేస్తూ అది వాళ్ళు లైఫ్లో వాళ్ళు ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఉంటే తప్పకుండా వాళ్ళలో మార్పు వస్తుంది. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన శుభోద పేజ్, లైక్ మీకు శుభోద ఇక్కడ నేను టైప్ చేస్తాను, మనకి ఇన్స్టాగ్రామ్ పేజ్లో మీరు నా కంటెంట్ చూడొచ్చు.
ఏమైనా డౌట్స్ ఉంటే నాకు మీన్స్ కామెంట్ బాక్స్లో పెట్టరా అండి. అండ్ ఫేస్బుక్లో ఉన్నాను. అండ్ మనకి వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది, కమ్యూనిటీ గ్రూప్ ఉంది, మీకు లింక్ పెడతాను. జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వండి. కోర్స్ డీటెయిల్స్ కోసం నేను మన కమ్యూనిటీలో పెడతాను. సో మీది ఏమైనా కామెంట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. ఏమైనా డౌట్స్ ఉన్నా లేదంటే anything you want share with me. One sec. Yes, this the community అండి, వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్. సో ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి. అండ్ ఇంకా ఎవరికైనా ఇది హెల్ప్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. సో ఎవరికైనా ఈ group like eleven days program ఏమైనా జాయిన్ అవ్వాలనుకుంటే నాకు వాట్సాప్ చేయండి. My number six three zero one five zero seven nine seven zero. So once again I repeat, six three zero one five zero seven nine seven zero. So this is my WhatsApp number. So మీరు ఏ టైంలో అయినా నాకు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. So for more details be in contact in WhatsApp. So thank you so much. And Digital Mahila it's like another boon to me. So it's lucky charm. So నేను ఈ రోజు మీ ముందు ఇంతగా మాట్లాడుతున్నా అంటే it's all because of Digital Mahila. So thank you so much for the wonderful platform. So ఎన్నో రోజులుగా నేను అనుకుంటున్న ఇది ఒక one of the bucket list. So లైవ్గా ఇంత కాన్ఫిడెంట్గా ఇంత ఇదిగా మాట్లాడాలనేది. So thank you so much for all the opportunities and I'm blessed to be here. Thank you so much. Thank you. Thank you so much for everybody for coming. Thank you.